రాష్ట్రంలోని వెనుకబడిన ప్రాంతాలైన కర్నూలు, అనంతపురం, కడప జిల్లాలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని అవకాశాలను ఉపయోగిస్తూ ముందుకు వెళ్తుంటే ఇప్పటికీ కూడా వైసీపీ శ్రేణులు మామూళ్ల కోసం సంబంధిత కాంట్రాక్టర్లపై తమ దౌర్జన్యాలు కొనసాగిస్తూ దాడులకు పాల్పడుతున్నారని కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి ఆరోపించారు.
పెద్దలు సోమిశెట్టి గారు, ప్రభాకర్ గారు, టౌన్ అధ్యక్షులు మా యాదవ్ గారు, అలాగే మన అందరు సోదరులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు, ముఖ్యంగా కర్నూలు జిల్లాలో నిన్న చూశాం, ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే ఒక ప్రజాప్రతినిధి, వాళ్ళ సోదరులు వాళ్ళు అక్కడ విండ్ పవర్లు అనేటివి మన రాయలసీమకు మన కర్నూలు జిల్లాకు ఏమి రావటంలే.
కొంచెం.
ఏదో విండ్ పవర్ అనేది చంద్రబాబు నాయుడు పుణ్యమాని వస్తే.
ఇప్పుడు మా అధ్యక్షులు చెప్పినట్లు ఆలూరులో విండ్ ప్రాజెక్టు, ఈ విండ్ వచ్చేసి ఏమంటే కరెంటు గాలి వల్ల, ఎందుకంటే నేను మెడ్కాప్ చైర్మన్ చేశాను దాని విషయం. ఈ విండ్ ప్రాజెక్ట్ వచ్చేది చాలా అదృష్టం. గవర్నమెంట్ నుంచి వాళ్ళు అప్రూవ్ చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా లోన్లు అదేవిధంగా తెచ్చి ఇలా ఎక్కడో ఉన్నోళ్ళు ఇక్కడ విండ్ ప్రాజెక్టు మన ప్రదేశంలో పెట్టాము, మనం సంతోషించాలి. వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు కానీ అక్కడ లీడర్లు కానీ భయపడించి ఆ విండ్ ప్రాజెక్టు పెట్టేటప్పుడు నాకు ఇంత మామూలు ఇస్తావా లేదా, లేకపోతే నీకు పెట్టనియ్యం, ఆ బెడ్ అయ్యాలంటే సుమారు ఖర్చు అవుతుంది, ఆ ఖర్చుకు అదంతా కూడా మాకే ఇవ్వాలి, మాకే ఇవ్వాలి కాంట్రాక్ట్, లేదంటే నీకు ఇక్కడ రానియ్యం అని ఒక రౌడీ ఏం చేయాలనేసి ఇప్పుడే ఎమ్మెల్యే గారు పాదయాత్రలో పాలు పంచుకొని ఎంతో కష్టమైన కార్యకర్తలు ఉన్నారు. ఇవన్నీ కూడా లోకేష్ బాబు కూడా అన్ని గమనించి ఆయన అమ్మడి చాలా మంది చూశాడు. అప్పుడు ఎవరైతే తీరారో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎక్కడెక్కడన్నా పొరపాటు ఒకటో రెండు జరిగితే అది ఎవరు కూడా దాన్ని బాధపడుతూ బాధపడాల్సిన అవసరం లేదు. మళ్ళా రెట్టిపోయి, ఎందుకంటే ఇలా ఒకటో రెండు కొన్ని వచ్చినాయి అంతే, కొన్ని నామినేటెడ్ పదవులు వచ్చినాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఎవ్వరు బాధపడాల్సిన అవసరం లేదు. దీని నుంచి పెద్ద పెద్ద కార్పొరేషన్లు ఉన్నాయి, టెంపుల్ కమిటీలు ఉన్నాయి, చిన్న చిన్న దేవాలయాల కమిటీలు కూడా జిల్లాల్లో ఉంటాయి, మార్కెట్ కమిటీలు ఉంటాయి, తర్వాత కేడీసీ బ్యాంక్ ఉంటాయి, ఇంకా అన్నీ ఉన్నాయి. దీనివల్ల ప్రతి ఒక్కరికి ఎవరి స్థాయికి సంబంధించి ఆ స్థాయికి సంబంధించిన వాళ్ళని కూడా చంద్రబాబు ఆచితూచి తప్పకుండా సంబంధిత లీడర్లను, ఎమ్మెల్యేలను వాళ్ళని తీసుకొని ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. దానివల్ల మనం ఆపోపడాల్సిన అవసరం లేదు. కాబట్టి తొందరలో సభ్యత్వ కార్యక్రమం వస్తూ ఉంది. సభ్యత్వ కార్యక్రమం కూడా దాని ధర్మం. మనం సభ్యత్వ కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకోవాలి. రేపు ఏదైనా పదవి కావాలన్నా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఒక సభ్యత్వ కార్యక్రమం మనం ఉండాలి, సభ్యత్వం ఉండాలి. ఆ మెంబర్షిప్ ఉంటేనే మనకు ఒక అర్హత. నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, నాకు ఈ స్థానం కల్పించింది, నాకేలా ఉద్దరి చేసి ఇలా నాకు ఇచ్చారు అనేసి ప్రతి ఒక్కరికి ముందుకు వచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ తొందరలో సభ్యత్వ కార్యక్రమం కూడా చేపట్టి స్టార్ట్ అయింది కదా, స్టార్ట్ అవుతుంది కూడా తొందరలో తొందరగా జరుగుతుంది.
తొందరగా చేస్తాం, ట్రైనింగ్ కూడా ఇస్తాం.
ఇది కొంతమంది ట్రైనింగ్ క్లాసులు కూడా జరుగుతాయి. ఇది కాకుండా ఇప్పటి అక్కడక్కడ కూడా కొన్ని పొరపాటు జరుగుతున్నాయి. కర్నూలు జిల్లా కూడా మీరు లేవడం లేదు. అది జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి గారు కూడా ఆ నియోజకవర్గం ఎక్కడ ఏమేమి జరుగుతున్నాయి డిఫెక్ట్ కాకుండా అందరినీ కలిపి రేపు రాబో రోజుల్లో అందరినీ సఖ్యతగా ఏకతాటిగా తెచ్చి ఈ కర్నూలు పార్లమెంటును ముందుకు తీసుకుపోయేదానికి తిక్కారెడ్డి గారు కృషి చేస్తున్నారు. ఆయన సపోర్ట్గా మేము అందరూ ఉంటాం. ఎందుకంటే ఒక అధ్యక్షుడు మా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి మేమందరం కలిసిమెలిసి జిల్లాను నెంబర్ వన్ జిల్లాగా తీర్చిదిద్దడానికి అందరూ సిద్ధంగా ఉన్నాం.